Welcome back to the Legal Saab. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అనేది బాగా వైరల్ అవుతుంది మీడియాలో. పాకిస్తాన్ కూడా చాలా ట్రోల్ అయిపోతుంది ఆ వీడియో వల్ల. ఏంటి అంటే పాకిస్తాన్ ఫీల్డ్ మార్షల్ ఆసిఫ్ మునీర్ ఒక డిన్నర్ అనేది పెట్టాడు. వాళ్ళ పొలిటికల్ లీడర్‌షిప్ ఏదైతే ఉందో పపెట్ గవర్నమెంట్ దానికి ఒక డిన్నర్ అనేది ఇచ్చాడు. ఎందుకోసం అంటే ఇండియాతో జరిగిన ఏదైతే వార్‌లో పాకిస్తాన్ విన్ అయినట్టు వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. దానికి సంబంధించి డిన్నర్ ఇస్తున్నట్టు ఒక షో ఆఫ్ చేసుకున్నారు. అంతా బానే ఉంది కానీ లాస్ట్‌లో ఒక ఇప్పుడు ఈ న్యూస్ ఆర్టికల్స్‌లో వస్తున్నట్టు ఒక ఫోటో ఫ్రేమ్ అనేది గిఫ్ట్ ఇవ్వడం జరిగింది పాకిస్తాన్ ప్రధానమంత్రికి. ఆ ఫోటో ఫ్రేమ్‌లో ఏముంది అంటే కొన్ని మిస్సైల్స్ అనేవి ఫైర్ అవుతున్నాయి. అలాగే హ్యూజ్ స్మోక్ అనేది చుట్టూ ఉండడం జరిగింది. సో, వాళ్ళు క్లెయిమ్ చేస్తుంది ఏంటి అంటే ఆహ్, ఫోటో ఏదైతే ఉందో అది ఇండియాతో జరిగిన వార్‌లో వాళ్ళు యూజ్ చేసిన మిస్సైల్స్ తాలూకా ఫోటో అనుకున్నట్టు వాళ్ళు క్లెయిమ్ చేస్తూ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎంత స్టూపిడ్స్ అంటే ఆ ఫోటో అనేది ఇప్పుడు లేటెస్ట్ ఫోటో కాదు. అది ఎప్పుడో టూ థౌజండ్ నైన్టీన్‌లో చైనా మిలిటరీ ఆపరేషన్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు తీసిన ఫోటోని పాకిస్తాన్ అనేది క్లెయిమ్ చేసుకుంటుందన్నమాట ఈరోజు వాళ్ళు చేస్తున్నట్టు. సో, దానికి సంబంధించి ఒకసారి ఈ వీడియో కూడా చూడండి. ఓవైసీ గారు ఏం మాట్లాడారో కూడా ఒకసారి విన్న తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
I'm telling you something, uh, fact about uh, the fact. Uh, I think yesterday the Pakistani army chief had gifted a photo to the Pakistani Prime Minister Shehbaz Sharif. President of Pakistan was there, the Speaker of National Assembly was there. And these stupid jokers, they want to compete with India. They had given a photograph of a two thousand nineteen Chinese army drill, claiming it's a victory over India. Now this is, this is what Pakistan indulges in. They cannot even give a proper photograph. तो you know हम बचपने में हम स्कूल में सुनते थे कि अक्सर स्कूल में क्या होता था कि हम अच्छे पढ़ने वाले बच्चे के बाजू के बैठता था। तो नकल करने के लिए अकल भी चाहिए, इन नालायकों को अकल भी नहीं है। So, so you, you, you just imagine that your own country's prime minister, president, speaker of National Assembly is there, uh, your so-called Mister Field Marshal is there, and the, the, the Field Marshal gives a photograph of a Pakistani Chinese drill of P H L oh three in two thousand nineteen. So this is what Pakistan indulges in. And that is why you must not, you know, whatever Pakistan is saying, don't even take it with a pinch of a salt. Rely on what our foreign ministry is saying, our official spokesperson are saying.
చూసారుగా వీడియో?
అసదుద్దీన్ ఓవైసీ గారు చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చేశారు పాకిస్తాన్‌కి. సో, ఆయన ఏం చెప్పారు అంటే, పాకిస్తాన్ తాలూకా లీడర్‌షిప్, పొలిటికల్ లీడర్‌షిప్ అంతా ఒకే దగ్గర ఉన్నప్పుడు, పాకిస్తాన్ ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టరు, స్పీకరు ఇంతమంది ఉన్నప్పుడు, పాకిస్తాన్ తాలూకా ఎవరైతే ఫీల్డ్ మార్షల్ ఉన్నారో, అతను వాళ్ళు సొంతంగా చేశాము అని చెప్తున్న ఆపరేషన్‌కి సంబంధించిన పిక్చర్‌ని యూజ్ చేయకుండా, ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో చైనా చేసిన డ్రిల్‌కి సంబంధించిన పిక్‌ని తీసుకొచ్చి ఆయన గిఫ్ట్ ఇవ్వడం అనేది వాళ్ళు ఎంత స్టూపిడ్ జోకర్స్ అర్థమవుతుంది. ఇలాంటి స్టూపిడ్ జోకర్స్ అనేవాళ్ళు ఇండియాతో కాంపిటీట్ చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నారు. మీ స్థాయి అది. అలాగే పాకిస్తాన్ ఏదైతే చెప్తుందో బయటికి మీడియాకి, అదసలు ఇండియన్స్ నమ్మాల్సిన పనే లేదు. మన ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో అది మాత్రమే నమ్మండి. వాళ్ళ వాళ్ళ మాటలనేది మనం ఒక చిటికెడు కూడా నమ్మాల్సిన పని లేదు అని చెప్పి ఆయన గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకుంటే ఇది పాకిస్తాన్ ఏదైతే వాళ్ళు చే ఆపరేషన్ చేశాము అని చెప్పుకుంటున్న పిక్‌ని గిఫ్ట్‌గా ఇచ్చారో ఆ పిక్. సో, దీని తర్వాత చూపిస్తున్న పిక్ ఈ పిక్. ఇందులో ఏముంది అంటే ఇందులో క్లియర్‌గా చూడండి. ఇక్కడ కిందని సేమ్ పిక్ ఇది చైనా చేసిన డ్రిల్‌కి సంబంధించిన పిక్. ఇక్కడ కిందని చైనా తాలూకా సింబల్ కూడా ఉండడం జరిగింది. ఇదే పిక్‌ని వాళ్ళు ఎడిట్ చేసుకొని ఒక ఫోటో ఫ్రేమ్ కట్టించుకొని గిఫ్ట్ ఇచ్చారనమాట. ఈ ప్రూఫ్‌తో పాటు. సో, ఇంత అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత వరల్డ్ మీడియాలో పాపం పాకిస్తాన్ చాలా ఘోరంగా ట్రోల్ అయిపోతుంది. Thank you for watching. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే please subscribe to my channel. అలాగే లైక్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.